Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, మాజీ కేంద్ర మంత్రి, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కీర్తిశేషులు మన్యశ్రీ దామోదర సంజీవయ్య గారి నూట ఆరో జయంతి సందర్భంగా విగ్రహ కమిటీ చైర్మన్ పల్లం వెంకయ్య అధ్యక్షతన గురువారం స్థానిక ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పల్లం వెంకయ్య మాట్లాడుతూ, ఫిబ్రవరి పద్నాలుగున నెల్లూరు నగరంలోని డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ భవనంలో మహనీయుడు, దళిత జాతి ముద్దుబిడ్డ మాన్యశ్రీ దామోదర సంజీవయ్య నూట ఆరో జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపనున్నట్లు తెలిపారు. జిల్లా ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో శ్రీ దామోదర సంజీవయ్య విగ్రహ కమిటీ సభ్యులు దళిత బాబు, కొప్పాల రఘు, మారెళ్ల ఆనందు తదితరులు పాల్గొన్నారు.
పేరు పల్లం వెంకయ్య, దామోదర సంజీవయ్య విగ్రహ కమిటీ చైర్మన్, నెల్లూరు జిల్లా. గత ఐదు సంవత్సరాలుగా నెల్లూరులో మాజీ ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య గారి విగ్రహం పెట్టాలని వనోత్తర సెంటర్లో వచ్చిన మున్సిపల్ కమిషనర్స్ని, మేయర్ని కూడా బ్రతిలాడుతున్నా కూడా పర్మిషన్ ఇవ్వడం లేదు. వాస్తవంగా ఈ నెల పద్నాలుగవ తేదీ ఆయన నూట ఆరవ జయంతి. ఆ కార్యక్రమాన్ని అంబేద్కర్ భవనంలో జరిపిస్తున్నాము. ఆ సందర్భంగా పేదలకు దుప్పట్లు, చీరలు పంపిణీ చేస్తున్నాము. వాళ్ళు కానీ పర్మిషన్ కానీ ఇస్తే విగ్రహాన్ని, ఏడడుగుల విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని వనతోపు సెంటర్లో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆ సందర్భంగా మేము త్వరలో నారాయణ మినిస్టర్ గారిని, తర్వాత రూరల్ ఎమ్మెల్యే గారిని, నెల్లూరు ఎంపీ గారిని, నెల్లూరు నగర మేయర్ గారిని, కమిషనర్ గారికి వచ్చి అర్జీలు ఇచ్చినాం ఇంతకుముందు. అయినా కూడా సోమవారం కూడా మన అర్జీలు ఇస్తాము, ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఆ సందర్భంగా మాకు పర్మిషన్ ఇప్పించాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మిత్రుడు కుప్పాల రఘు, మాజీ అట్రాసిటీస్ మెంబరు, దళిత బాబు, దళిత ఉద్యమాలు అనేక ఉద్యమాలు చేస్తున్నాడు. అదేవిధంగా ఎం ఆనంద్ మున్సిపల్ డిపార్ట్మెంట్ పనిచేస్తున్నాడు. ఇంకా చాలామంది సభ్యులు ఉన్నారండి. మాకు పర్మిషన్ ఇవ్వాలి. ముఖ్యంగా ఎంతోమంది విగ్రహాలు పెడుతున్నారు. మేము పెట్టిన దానికి మేము ఏం విమర్శించడంలే. మాకు కావాల్సింది దళిత నేత, ఆయన ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి, తర్వాత ఆల్ ఇండియా కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆయన అయినా కూడా సొంత గృహం కూడా లేదు ఆయన సొంత ఊర్లో. కానీ ఆయన విగ్రహాన్ని నెల్లూరులో పెట్టడం మా ఆశ, మా ఆశయము. కాబట్టి ఆ పర్మిషన్ కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం.
మీడియా మిత్రులకి నమస్కారాలు. జై భీమ్లో. నా పేరు దళిత బాబు, భీమరావు అంబేద్కర్ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని, నెల్లూరు జిల్లా. గత నలభై మూడు సంవత్సరాలుగా అనేక దళిత ఉద్యమాల్లో కారంచేడు, చుండూరు, బదిరికుప్పం, నీరుకొండ అనేక ప్రాంతాల్లో మా దళిత జాతి కోసం పనిచేసినటువంటి వ్యక్తిని. ఈరోజు ఆ రోజుల్లోనే భారతదేశంలో కుల వ్యవస్థ అంటరానితనం బలంగా ఉన్నటువంటి రోజుల్లో మా దళిత జాతి ముద్దుబిడ్డ, మరి ఈ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రానికి రెండవ రాష్ట్ర ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి తర్వాత భారతదేశంలోనే చరిత్ర పుటాల్లో నిలిచిపోయినటువంటి దామోదర సంజీవయ్య గారు. ఆయన పేద దళిత మాల కుటుంబంలో జన్మించాడు. కర్నూలు కర్నూలులో జన్మించి ఆ రోజు పంతొమ్మిది వందల అరవై అరవై రెండు సంవత్సరాల్లో ఉమ్మడి ప్రదేశ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా, దళిత ముఖ్యమంత్రిగా, భారతదేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆ రోజుల్లో జ్ఞానం, ఆ రోజుల్లో ఉన్నటువంటి సమర్థత, నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి, అదేవిధంగా ధైర్యశాలి, మరి ఎటువంటి అవినీతి అక్రమాలకి పాల్పడకుండా మరి ఉన్నటువంటి మా దళిత జాతి ముద్దుబిడ్డ దామోదర సంజీవయ్య గారిని ఆ రోజుల్లోనే ముఖ్యమంత్రిగా చేయటం మా అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా ఉండి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కార్మికుడికి అన్ని హక్కులు బోనస్ కాడి నుంచి అన్ని అమలుపరిచి అనేక సంస్కరణలు చేసినటువంటి దామోదర సంజీవయ్య గారు. అదేవిధంగా రెండు వేల అరవై అరవై పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత All India Congress Party A I C అధ్యక్షుడిగా కూడా దామోదర సంజీవయ్య గారి యొక్క దళిత కుటుంబంలో జన్మించి ఆయన యొక్క ప్రతిభని గుర్తించి ఆయన యొక్క ప్రతిభని గుర్తించి ఆ రోజు అగ్రవర్ణాలైనటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్లే ఆయనకి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇచ్చారంటే ఎంతో గొప్ప విషయం. ఆ రోజులు బలంగా ఉన్నాయి, కుల వివక్షత ఉంది, అంటరానితనం ఉంది, అస్పృశ్యత ఉంది. ఆ రోజుల్లోనే దామోదర సంజీవయ్య గారు మా జాతి బిడ్డగా, మా ముద్దు బిడ్డగా అనేక ఈరోజు పెన్షన్లు ఇస్తున్నారంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దామోదర సంజీవయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే పెన్షన్ విధానాన్ని, వృద్ధాప్య పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి ఘనత ఆయనకుంది. అదేవిధంగా అనేక సంస్కరణలు, భూ సంస్కరణలు, దాదాపుగా ఆరు లక్షల ఎకరాల భూమిని, బంజరు భూముల్ని పేద వర్గాలకి పంచినటువంటి ఘనత మా సంజీవయ్య గారికే దక్కింది. కాబట్టి అటువంటి మహానుభావుని గుర్తించి ఈరోజు భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో మంది విగ్రహాలు పెడతా ఉన్నారు. భారతదేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి ఏఐసి అధిక అధ్యక్షుడిగా చేసినటువంటి ఒక దళిత కులానికి చెందినటువంటి మా దామోదర సంజీవయ్య గారి విగ్రహాన్ని మా మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వనమతో సెంటర్లో ఏర్పాటు చేయాలని చెప్పి మేము గత మా వెంకన్న గారు అనేక మంది కలెక్టర్లు, అనేక మంది మంత్రులు, ఎమ్మెల్యేలకు కూడా విన్నవించడం జరిగింది. మరి రేపు సోమవారం కూడా మేము మన మున్సిపల్ కమిషనర్ నందన్ గారికి, అదేవిధంగా ఇప్పుడు ప్రజెంటు మేయర్గా ఉన్నటువంటి రూప్ కుమార్ యాదవ్ గారికి, శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా నారాయణ మంత్రి గారికి, ఆనంద రామరెడ్డి అందరూ కూడా మేము రిప్రజెంటేటివ్ చేసి మా సంజీవ్ గారి దామోదర సంజీవ్ గారి విగ్రహం ఏర్పాటు చేసినంత వరకు మేము పోరాటం చేసి ఎట్లయినా సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు పద్నాలుగో తేదీ దర్గామిట్ట కొండాపల్లి గేట్ కాడ అంబేద్కర్ భవన్లో భారీ ఎత్తున మన దామోదర సంజీవయ్య గారి నూట అరవై నూట ఆరు జయంతి ఏర్పాట్లు మేము చేసి ఉన్నాం. వాటికి జిల్లాలో ఉన్నటువంటి నలుమూలల నుంచి ఉంటే అనేక మంది దళితులు, మాలలు ఆ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అక్కడ వచ్చేసినటువంటి పేద మున్సిపల్ కార్మిక పారిశుద్ధ్య కార్మికులకి, అదేవిధంగా గిరిజనులకి చీరలు, దుప్పట్లు దాదాపు ఒక నూట యాభై మంది, రెండు వందల మందికి ఏర్పాటు చేసి, అదేవిధంగా భోజన వసతి కూడా ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమాన్ని సంజీవయ్య గారి నూట ఆరో జయంతిని జయప్రదం చేయవలసిందిగా జిల్లా వాసులకి పిలుపునిస్తూ జై భీమ్, జై భారత్.
ముఖ్యంగా మీడియా మిత్రులకు, పత్రిక పాత్రికేయులకు అందరికీ పేరు పేరున నా జైభీములు. నా పేరు కొప్పాల రఘు. నేను గతంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కమిటీ సభ్యులుగా పనిచేశాను. మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పరిరక్షణ కమిటీ రాష్ట్ర అధ్యక్షులుగా మరి త్వరలో కొనసాగబోతున్నాము. ఈరోజు ఈ యొక్క సమావేశం, మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మహనీయుడు, దళిత జాతి ముద్దుబిడ్డ, మేము గర్వంగా చెప్పుకునేటువంటి అతి నిజాయితీ పరుడైనటువంటి మహానుభావుడు అయినటువంటి సంజీవయ్య గారు, దామోదర సంజీవయ్య గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రెండవ ముఖ్యమంత్రిగా ఆయన ఈ రాష్ట్రంలో తొలి దళిత ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చరిత్ర మేము కొనియాడుతూ, రేపు అనగా ఎల్లుండు శనివారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ నెల్లూరు నగరంలోనే ఆయన నూట ఆరవ జయంతి వేడుకలను ఘనంగా మరి ఆ యొక్క దామోదర సంజీవయ్య గారి విగ్రహ కమిటీ చైర్మన్ అయినటువంటి పల్లం వెంకయ్య గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కావున జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కూడా ఆ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఆ యొక్క సభను విజయవంతం చేయాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే దామోదర సంజీవయ్య లాంటి మహా మనిషి, అలాంటి నిజాయితీపరుడు మచ్చుకైనా కూడా కనుమరుగైపోయినటువంటి రోజులు ఈ రోజు మనకు కనపడుతుంది. ఎంతో మంది ఈరోజు కలెక్టరేట్ కానీ లేదా ఎస్పీ ఆఫీస్ చుట్టూ కానీ అనేక అధికారుల చుట్టూ న్యాయం కోసం తిరుగుతున్నప్పుడు కూడా వందలాది అర్జీలు వస్తున్నా కూడా ఈరోజు అర్జీ మీద కూడా కనీసం పూర్తి స్థాయిలో, గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో పరిశీలించేటువంటి నాదుడు కరుణ కరువైపోయారు అధికారులు. ఎందుకంటే నిజాయితీ అనేది కూడా ఎక్కడా కూడా లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాగా నిజాయితీ కలిగినటువంటి ఒక దళిత ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి అనేక సేవలు చేసి, అనేక సంస్కరణలు చేసి, స్కాలర్షిప్ లాంటి ఎన్నో స్కాలర్షిప్ వంటి సంస్కరణ చేసినటువంటి వ్యక్తి దామోదర సంజీవయ్య గారు. మరి అలాంటి దామోదర సంజీవయ్య గారిని కొనియాడడానికి ఎందుకు ఆయన విగ్రహాన్ని పెట్టుకోవడానికి కుల వివక్షత చూపిస్తున్నారు? మరి ఈనాటి నుంచి ఈనాటి ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆనాటి ప్రజాప్రతినిధులు కావచ్చు, మా చైర్మన్ గారు వెంకయ్య గారు ఆల్రెడీగా అందరూ ప్రజాప్రతినిధులు కలవడం జరిగింది. కేవలం ఒక దళితుడైనటువంటి ఆనాటి ముఖ్యమంత్రి భారతదేశంలోనే ఎప్పుడైతే ఉమ్మడి రాష్ట్రంగా ఏర్పడినప్పుడు రెండో దళిత ముఖ్యమంత్రి రెండో ముఖ్యమంత్రిగా దళితుల్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆయన రావడమే కాకుండా మా సోదరులు చెప్పినట్టు కుల వివక్షత ఉన్నప్పుడు కూడా ఈరోజు ఆయన్ని విగ్రహం పెట్టుకోవడానికి కూడా కుల వివక్షత చూపిస్తున్నారనేది మాకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దళితుల పట్ల మీకున్నటువంటి ప్రేమ, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో ఈనాటి ప్రజాప్రతినిధులు కావచ్చు, లేకపోతే గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకి మా నాయకులు అనేక సార్లు వాళ్ళకి విన్నపాలు విన్నపించుకున్నా కూడా కేవలం వనతోపు సెంటర్లో ఒక మహానుభావుడు, ఒక నిజాయితీ కలిగినటువంటి ఒక ముఖ్యమంత్రి విగ్రహాన్ని పెట్టుకోవడానికి మీకు ఎందుకు ఇంత వివక్షత అని చెప్పేసి నేను మీడియా ముఖంగా ఈనాటి ప్రజాప్రతినిధులు కూడా నేను ప్రశ్నిస్తున్నాను. కనీసం ఎన్నిసార్లు కౌన్సిలింగ్ జరిగింది మున్సిపాలిటీలో, అనేక సార్లు మేము కమిషనర్ గారిని కలిసాం, గతంలో మేయర్ గారు కలిసాం, అదేవిధంగా ఉన్నటువంటి కార్పొరేటర్ కూడా మేము కలిసి విన్నవించుకోవడం జరిగింది. కేవలం అనేక విగ్రహాలు మీరు ఏర్పాటు చేస్తున్నారు, ఒక దళిత ముఖ్యమంత్రి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మీకెందుకు అంత చిన్న చూపు అని చెప్పేసి ఈనాటి ప్రజాప్రతినిధులు మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఖచ్చితంగా జవాబు చెప్పాలి. మీకు మా పట్ల చిత్తశుద్ధి ఉంటే, ఖచ్చితంగా మా దళితుల పట్ల మీకు అభిమానం ఆత్మగౌరవంగా ఉంటే మాకు ఖచ్చితంగా ఈనాడు దామోదర సంజీవ్ గారి విగ్రహానికి మీరు ముందుకొచ్చి మేము విగ్రహాన్ని మేము ఏర్పాటు చేస్తామనేటువంటి హామీలు మీరు ఇవ్వాలని చెప్పేసి మేము మీడియా ముఖంగా తెలియపరుస్తాం. లేని పక్షంలో ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా వీళ్ళు దళిత ద్రోహులంగా మేము ప్రకటించడం కూడా జరుగుతుందని చెప్పేసి తెలియపరుస్తూ జై భీమ్.